Tukkuguda సభకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. రేపు 10 లక్షల మందిని తరలించేలా కాంగ్రెస్ ప్రణాళికలు రచిస్తోంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకున్నారు. రేపు మధ్యాహ్నం జనజాతర సభ నుంచే జాతీయ మేనిఫెస్టో రాహుల్ గాంధీ ప్రకటించనున్నారు. అన్ని వర్గాలను ఆదుకునేలా కాంగ్రెస్ మేనిఫెస్టో రూపొందించింది.
తెలంగాణ నుంచి లోక్సభ ఎన్నికల ప్రచారం ప్రారంభించేందుకు రెడీ అయింది కాంగ్రెస్ జాతీయ నాయకత్వం. రేపు హైదరాబాద్ తుక్కుగూడలో భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేస్తుంది. జాతీయ స్థాయిలో పార్టీ హామీలకు సంబంధించిన మేనిఫెస్టోను ఇక్కడి నుంచి విడుదల చేయనున్నారు కాంగ్రెస్ అగ్రనేతలు. సభకు 10 లక్షల మందిని తరలించేలా స్టేట్ కాంగ్రెస్ నేతలు ఏర్పాట్లు పూర్తి చేశారు. రేపటి జనజాతర సభకు ఏఐసీసీ అధ్యక్షులు ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. తుక్కుగూడ సభ ఏర్పాట్లను పరిశీలించారు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. రేపటి సభకు ఖర్గే, రాహుల్ గాంధీ హాజరవుతారన్నారు. ఇప్పటికే భారత్ జోడో న్యాయ యాత్రతో రాహుల్ ప్రజల్లోకి వెళ్లారని గుర్తు చేశారు. మోదీ పాలనలో అన్ని వర్గాలు అన్యాయానికి గురవుతున్నాయని చెప్పారు. దేశంలో అధికారంలోకి రాబోయేది ఇండియా కూటమేనన్నారు దీపాదాస్ మున్షి.
So this time also the National Nyaya Patra, we are starting our new journey for 2024 election to save India, to save our constitution. We are all together unitedly, univocally. It's not only Congress party but India Alliance. We all stand together, our constitution and for our country, against fascism, against BJP misruling, corrupt government. कल राहुल गांधी जी आएंगे, न्याय पत्र घोषणा के साथ साथ हमारे चुनावी प्रचार का जर्नी शुरू हो जाएगा यहाँ से।
రేపటి జనజాతరకు ప్రతి ఇంటి నుంచి కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం, సీతక్క. కాంగ్రెస్ మాట ఇస్తే వెనక్కి తీసుకోదన్నారు. ఇదే సభలో సోనియా హామీలు ఇస్తే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చామని చెప్పారు. అదే సెంటిమెంట్ను కొనసాగించి దేశంలో అధికారంలోకి వస్తామన్నారు మంత్రులు. ప్రజలకు ఏం చేస్తామో రేపు రాహుల్ వివరిస్తారన్నారు.
10 లక్షలకు పైచిలుకు జన సమీకరణతో పాటు ఈ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ బహిరంగ సభకు ప్రతి బూత్ నుంచి 10 నుంచి 20 పైచిలుకు మందిని ఈ సభా కార్యక్రమానికి రావటం జరుగుతుంది. క్షేత్రస్థాయిలో పనిచేస్తా ఉన్న మా బూత్ స్థాయి కార్యకర్త ఈ మీటింగ్కి రావాలి. దాంతో పాటు వారి ఉత్సాహాన్ని కూడా గ్రామీణ ప్రాంతంలో వారి ఉత్సాహాన్ని చూస్తూ ఉంటే మేము అనుకున్న దానికంటే ఎక్కువ రెట్టింపు సభను నిర్వహించడం జరుగుతుందని మరి ఈరోజు మేము చెప్తా ఉన్నాం.
మరి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు ప్రతి పథకం పేదవాళ్ళందరికీ, అర్హులైన అందరికీ చేరవేస్తూ ఖచ్చితంగా నిలబెట్టుకుంటాం. మా పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఈ యొక్క నేషనల్ మేనిఫెస్టోను విడుదల చేస్తున్న సందర్భంగా జరుగుతున్నటువంటి జనజాతరకు అశేషంగా తరలి వచ్చి ప్రతి ఒక్కరు కూడా దీవించాలని కోరుకుంటా ఉన్నాం.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన యావత్ తెలంగాణ బూత్ స్థాయి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జనజాతర సభకు ప్రతి బూత్ నుంచి కార్యకర్తలందరూ రావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమావేశం జరపడానికి ప్రతి కార్యకర్త ఈ ప్రాంగణంకు చేరుకోవాలని కోరుతూ.
తుక్కుగూడ సెంటిమెంట్ ను ఫాలో అవుతుంది కాంగ్రెస్. అసెంబ్లీ ఎన్నికల టైంలో ఇక్కడ నుంచే 6 గ్యారంటీలను సోనియా ప్రకటించారు. దీంతో ప్రజలు ఆదరించి కాంగ్రెస్ కు మెజారిటీ కట్టబెట్టారు. అదే సెంటిమెంట్ ను ఈ పార్లమెంటు ఎన్నికల్లో ఉపయోగిస్తుంది. 10 ఏళ్లుగా కేంద్రంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ఈ లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధించాలనే పట్టుదలతో ఉంది. తుక్కుగూడలోని 70 ఎకరాలలో సభ, పక్కనే 300 ఎకరాల స్థలంలో వాహనాల పార్కింగ్ ఏర్పాట్లు చేశారు నేతలు. ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా పకడ్బందీ చర్యలు చేపట్టారు. ఔటర్ రింగ్ రోడ్డుపై తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు.